హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనము ఫైవ్ ఎలిమెంట్స్ అంటే పంచభూతాలకు ఏ విధంగా కనెక్ట్ అవ్వాలో నేను చెప్తానండి. మీ ఐదు వేల తీసుకొని ఈ యొక్క అరచేతిలో పెట్టుకొని ఇలా ఒక్క నిమిషం అంటే ఒక్క అరవై రెండు సెకండ్లు అట్లా ఇలా పెట్టుకొని కళ్ళు మూసుకొని బాగా గట్టిగా కాకుండా ఇట్లా లూప్ పెట్టుకొని I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you అని ఒక్కొక్క వేలును ఇలా అరవై రెండు సెకండ్లు పెట్టుకొని చేయండి. ఈ తదిన తర్వాత ఈ వేలును ఇలా పెట్టుకొని చేయండి. చూడండి మీరు ఎంత తొందరగా మీ యొక్క వాయుతత్వానికి, ఆకాశతత్వానికి, గాలితత్వానికి, మీ శరీరానికి, భూమాతకు ఏ విధంగా కనెక్ట్ అవుతారో ఈ విధంగా రోజు ఒక చేయడం వల్ల మీరు ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత లేదా తొమ్మిదో రోజు తర్వాత ఐదో రోజు నుండే మీకు రిజల్ట్స్ రావడం కనిపిస్తూ గమనిస్తూ ఉంటారు మీరు. చూడండి, చాలా చిన్న సింపుల్ టెక్నిక్, ఏం లేదండి. మీ యొక్క చేతి వేళ్ళను ఈ విధంగా ఇలా ఈ పిడికిలు ఉంది కదా ఇలా పెట్టేసుకొని I'm sorry please forgive me thank you I love you ఒక్కొక్క వేలుకు అరవై రెండు సెకండ్లు. ఓకే, అరవై రెండు సెకండ్లు లేదా ఒక నిమిషం చేయండి. అరవై రెండు సెకండ్లు అంటే ఒక నిమిషం, తర్వాత రెండు సెకండ్లు అంతే. ఓకేనా? సో ఈ విధంగా రిజల్ట్స్ మీరు చేయ మీకు ఇప్పుడు చేస్తూ ఉన్న కొలది రిజల్ట్స్ మీ బాడీ అంతా కూల్ అవ్వడం కానీ, మీలో తెలియని ఏదో వైబ్రేషన్ రావడం కానీ మీరు గమనిస్తూ ఉంటారు. ఇలా చేసిన తర్వాత మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఎఫర్మేషన్స్ లాగా హార్ట్ గుండెల మీద చేయి వేసుకొని ఐఎమ్ నేను చాలా అదృష్టవంతురాలిని, ఎస్ నేను చాలా ధనవంతురాలిని, నా దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది, ఏదైనా అనుకోండి. మీకు నచ్చిన ఎఫర్మేషన్స్ మూడు సార్లు అనుకోండి. ఇలా మీరు ఒక ట్వంటీ వన్ డేస్ చేయండి. ఏదైనా ఒక కోరిక ట్వంటీ వన్ డేస్ చేయాలండి. పది కోరికలు పెట్టుకోకండి, పది కోరికలు నెరవేరవు. ఒకదాని తర్వాత ఒకటికి చేస్తూ ఉండండి. యూనివర్స్ని కన్ఫ్యూజ్ చేయకండి పది కోరికలు పెట్టి. ఏదైనా ఒకదాని తర్వాతనే ఒకటి చేస్తూ ఉండండి. మీరు అద్భుతంగా రిజల్ట్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ప్రతి నిమిషం ప్రతి సెకండ్ పనిచేస్తూ ఉంటుందండి. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే బయట ప్రపంచంలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము ఫస్ట్ లోపల క్లీన్ చేసుకోవాలి. లోపల క్లీన్ చేసుకోవాలంటే కంపల్సరీ మనం ధ్యానం ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, హోపోనోపోనో ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఏది చేసినా ఎవరు ఏదో ఒకటే ఫాలో అవ్వండి. పది రకాల మెడిటేషన్స్ చేయకండి, కన్ఫ్యూజ్ అవుతారు. ఏది రిజల్ట్స్ వస్తుందో మనకు అర్థం కాదు, లైఫ్ కూడా గందరగోళంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒకటే ఫాలో అవ్వండి, ఏదైనా ఒకటే చేయండి. అన్నీ ఒక ఒకదానికి సంబంధించినవి, అన్నింటికి ఒకటే. ఏంటి ఆన్సర్? మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ అంతా బయటకు పంపించడం, మనం అనుకున్న కోరికలు నెరవేర్చుకోవడం, అంతే కదా. కాబట్టి ప్రతి ఎవరు చెప్పినా ఫస్ట్ ఏం చెప్తున్నారు, ఏం చెప్పినా లోపల ఉన్నవి మాత్రమే క్లీన్ చేసుకోవాలి. మన అంతర్చేతనలో, మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ఎమోషన్స్, చెత్త చెదారం అంతా బయటకు పంపించడమే. అదే మన కర్మలు, అదే మన ఏమంటారు? నెగిటివ్ భావాలు, నెగిటివ్ ఎమోషన్స్. ఓకేనా? సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఫ్రీ మా యొక్క ఫ్రీ క్లాసెస్కి మీరు అటెండ్ కావాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వండి. Thank you అండి.